నాయుడుపేట MB News. స్వర్ణముఖి నదిని దాటవద్దు, ఆవేశం కన్నా ప్రాణాల మిన్న. ఆవేశంలో యువత ద్విచక్ర వాహనాలతో నదిని దాటవద్దు, ప్రాణాలు కోల్పోవద్దు. మీ మేర్లపాక శ్రీనివాసులు న్యాయవాది. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న స్వర్ణముఖి నది 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా గురువారం రాత్రి నుండి నీటి ప్రవాహం ఉప్పొంగుతూ ఉంది. శుక్రవారం రోజున నీటి ప్రవాహ తీవ్రత ఎక్కువ అవడంతో బ్రిడ్జి పూర్తిగా రాకపోకలను నాయుడుపేట పోలీసు వారు మరియు రెవెన్యూ సిబ్బంది ఆపడం జరిగింది. స్వర్ణముఖికి నీరు వచ్చిందంటే చాలు ప్రతి ఏటా ఎవరినో ఒకరిని బలి తీసుకోవాల్సిందే. గత వారమే క్రితమే తుమ్మూరుకు చెందిన ఒక వృద్ధురాలు నదిలో పడి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. గత సంవత్సరంలో 9 ఏళ్ల బాలిక కుటుంబంతో సహా వస్తుండగా ప్రమాదవశాత్తు నీళ్ళలో పడి చనిపోవడం జరిగింది. ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా వంతెన పైన ఇరువైపులా సోలార్ ల్యాంప్స్ ఏర్పాటు చేయాలని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది. ఇట్లు మీ మేర్లపాక శ్రీనివాసులు న్యాయవాది.
అట్ట రావాల్సిందే. అది కూడా నిండిపోయి ఉన్నది పాముల కాలువ కూడా. ఓడాడు వచ్చింది ఇంకా. అదే మామిడి కాలువ అంటలా, అది కూడా నిండిపోయి ఉన్నది. అది లోతేం కాదు, చెత్త వల్ల ఆపేసింది బండి.